హాయ్ అందరికీ, good afternoon, welcome back to Patas Daawat.
దావత్
Guys అందరు ఎట్లున్నారు? మంచిగుర్రా? మేమైతే సూపర్ ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేంది పటాస్ దావత్ వీడియో అంటే బయట ఉండాలి, మామిడి చెట్ల కింద ఉండాలి కదా, ఏంది ఇంట్లో పెట్టి సెటప్ అంతా అని అనుకుంటురా? 2-3 రోజుల నుంచి వానదేవుడు ఏడ కనకరిస్తుండండి. అసలు వర్షాలు చేయబట్టి షూట్లు అయితలేవు, ఏమైతలేవు. ఇక మీకు పటాస్ దావత్లో ఒక మంచి వీడియో అందిద్దామని అయితే మన విలేజ్ పటాస్ ఆఫీస్లోనైతే మేమైతే ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. సో ఇవాళ మన స్పెషల్ ఏంటంటే చెప్పరా.
చికెన్.
సో ఇవాళ మన స్పెషల్ ఏంటంటే చికెన్ పాప్కార్న్. ఆల్రెడీ పటాస్ పిల్ల హరిత దాంట్లో చికెన్ పకోడీ చేసినాము, చికెన్ బిర్యానీ చేసినాము, ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే చేసినాము. ఆ విషయం అయితే మీకు తెలిసిందే. సో పటాస్ దావత్ దాంట్లోనైతే చికెన్ పాప్కార్న్ అయితే చేయబోతున్నాం. ఎందుకంటే బయట వర్షం, మంచిగా చల్ల చల్లగా వేడివేడిగా తింటే ఎంతో బాగుంటుంది. అందుకోసం అయితే మేము చికెన్ పాప్కార్న్ అయితే రెడీ చేద్దామని అనుకుంటున్నాం. ఇక స్టార్ట్ పెడదాం ప్రాసెస్ అయితే. ముందుగా అయితే మనం చికెన్ తీసుకుందాం. ఈ చికెన్ ఏమైందంటే పెద్దగా కొట్టిండు, కాకపోతే ఇంత సైజ్ కట్టు చిన్న చిన్న కట్ చేస్తే మంచిగా ఉంటుంది అనేసి కొంచెం కట్ చేద్దాం అనుకుంటున్నా. పెద్ద పెద్దగా ఉన్నాయి, మధ్యలోకి వేసేస్తే అయిపోతుంది. ఇగో ఇంత పీస్ ఉన్నది. మంచిగా మసాలాలు పట్టాలంటే కొంచెం చిన్నగా ఉంటే మంచిగా ఉంటుంది కదా.
ఈరోజైతే వర్షం నాన్ స్టాప్ పొద్దున్న నుంచి పడుతూనే ఉంది. అలా
ఇయ్యాల ఎక్కడిది 3 డేస్ అవుతుంది. నిన్న ఒక గంట సేపు ఏమో గెరివిచ్చింది కథం, ఇక ఇప్పుడు లేదు.
ఇప్పుడు గాలి వర్షం రెండు కలిపి మిక్సీ కొట్టినట్టు వస్తుంది.
మంచిగా వాన తక్కువైంది కదా అని ఏం చేసిన, బట్టలు పిండిన. బట్టలు విన్న తర్వాత పైన వేసిన, పైన వేసి కిందికి వచ్చేలోపు కదా వర్షం స్టార్ట్ అయింది తెలుసా. మస్తు ఏడిపోతుంది నిజంగా. ఇప్పటికి తక్కువ అయితే లేదు వాన. చికెన్ అయితే రెండు రెండు ముక్కలు కోసుకున్నాడు అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మ్యారినేషన్ స్టార్ట్ పెడదాం. దీనికోసం ఒక మంచిగా చిన్న కడాయి తీసుకుందాం. పీసులన్నీ వేసిన, ఆల్రెడీ కడిగిందే. మళ్ళీ మళ్ళీ కడిగితే అంత వాటర్ వాటర్ అయితే చికెన్. ఆల్రెడీ కడిగి తీసుకొచ్చినాం. కడిగినాక చూసేసరికి పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి అన్నట్టు గట్ల. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక 2 గిన్నెలు తీసుకోవాలి. 2 గిన్నెలు ఎందుకంటే ఒకటేమో మనము మైదా పిండి తీసుకోవాలి పాప్కార్న్ చేయడానికి కదా. మైదా పిండి ఇలా చికెన్ ఇవి రెండు తీసుకోవాలి. ముందుగా అయితే మనం మైదా పిండి తీసుకుందాం. మీరు కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేయొచ్చు, నేనైతే మైదా పిండి యూజ్ చేస్తున్నా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చికెన్లో కొద్దిగంత అల్లం వేసుకుందాం.
కొద్ది ఎందుకు
ఎక్కువ వేసుకుంటే ఎక్కువ అవుతుంది కదా, చికెన్ తగ్గట్టుగా ఇంత అల్లం వేసుకుంటున్నా. ఇప్పుడు శ్రావణ్ కట్ చేసిన పుదీనా,
కట్ చేయలే, చేతులతో దించిన.
చించుడైనా కట్ చేసిన ఒకటే నా లెక్కల కొద్దిగా అంత వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు కారపొడి, మిరియాల పొడి, చికెన్ మసాలా అవి ఇవన్నీ ఉంటాయి కదా, ఇళ్ళ కొద్దిగా వేయాలి, ఇళ్ళ కొద్దిగా వేయాలి. అంటే చికెన్లో కొంచెం అంత వేయాలి, ఈ పిండి ఉంది కదా మైదా పిండి ఇంట్లో వేయాలి అన్నట్టు. శ్రావణ్ చెప్పినట్టు ఫస్ట్ కారం వేద్దాం. ఇలా కొంచెం వేసుకుందాం. ఇలా ఎక్కువ వేయాలి, ఇలా కొద్దిగా అంత వేయాలి. ఎట్లయినా మన వాళ్ళు గట్టి అనేది తింటారు కారం, ఇట్లా మరీ గట్టిగా తినరు, కొంచెమే తింటారు లేరు.
మేము తిన్నంత మన స్పైసీ తినదు.
కొంచెం అంత ఉప్పు,
ఇది ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్.
ఇలా కొద్దిగా అంత. ఇప్పుడు కొద్దిగా అంత జీలకర్ర పొడి వేసుకుందాం.
ఇలా కొంచెం జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత కొద్దిగా అంత ధనియాల పొడి వేసుకుందాం. ఏదైనా కూడా చికెన్ పాప్కార్న్లో ఎక్కువ వేయాలి, ఈ పిండిలనేమో తక్కువ వేయాలి.
పాపం పిండి ఫీల్ అవుతుందేమో అక్క.
ఇప్పుడు కొద్దిగా అంత గరం మసాలా వేసుకుందాం. కొంచెం అంటే కొంచెమే అంత పసుపు. ఇప్పుడు కొంచెం అంత మిరియాల పొడి వేసుకుందాం. చికెన్లో మిరియాల పొడి మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ పిండిని కలుపుకుందాం. ఫస్ట్ ఇప్పుడు పిండిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం మ్యారినేషన్ చేయడానికి చికెన్ కలుపుకుందాం. ఇప్పుడు మంచిగా ఇట్లా కలుపుకున్నాం కదా మసాలాలు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవరిదాకా మనం ఈ పిండిని కలుపుకున్నాం కదా మసాలాలు ఇట్లా వేసి, ఇళ్ళకైనా కొద్దిగా పిండి దీంట్లో వేయాలన్నట్టు.
ఆగావు, మరి నిమ్మకాయ ఎప్పుడు పిండుతావు?
నిమ్మకాయ ఇలా పిండరు, ఎందుకంటే చికెన్ 65కి వేరే ఉంటుంది, చికెన్ పకోడీకి వేరే ఉంటుంది, ఇదేమంటారు చికెన్ పాప్కార్న్ కూడా చేంజ్ ఉంటుంది అన్నట్టు. గట్లా నిమ్మకాయ ఇట్లా వేయరు.
మనకేం తెలుసు,
ఇది కొంచెం KFC స్టైల్లా చేస్తున్నా అన్నట్టు. ఇప్పుడు ఏం చేయాలి, కొద్దిగా అంత పిండి ఉంటుంది కదా దీంట్లో వేసి సరి కలపాలి. ఇప్పుడు ఈ పెరుగుని మంచిగా ఏం చేసిన అంటే నేను మంచిగా మేము తోడేస్తాం అన్నట్టు పాలతో, మేమే తోడేసిన పెరుగు అన్నట్టు ఇది. దీన్ని ఈమె శ్రావణే పెరుగు తోడేసింది, కానీ ఈ పెరుగును నేను ఈ చికెన్లో వేస్తున్నా.
నేనే వేసిన.
మంచిగా దీన్ని ఏం చేసినా చిలికి వేస్తున్నాను.
ఇప్పుడు పెరుగని వేసినావు అక్క, మరి లేవా?
అలా వేయరు. నేను ఓన్లీ మసాలాలను మాత్రమే చెప్పిన. ఇప్పుడు ఈ క్వశ్చన్ కూడా చూసినా అల్లి వేయాలి అల్లి వేయాలని అన్నప్పుడు పెరుగు వేయలేదని అడుగుతుంది చూసినా. నేను ఆల్రెడీ ఫస్టే చెప్పిన మసాలాలు మాత్రమే వేయాలని. అమ్మో శ్రావణికి తెలివి లేదనుకున్నా, మస్తు తెలివి ఉన్నది.
సరే మరి ఇప్పుడు అందులో పుదీనా వేసినావు, కొత్తిమీర ఏది?
కొత్తిమీర వేయలే, పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి సో కొత్తిమీర వేయరు.
ఎందుకు? నార్మల్గానైతే అందరు కొత్తిమీర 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 వేస్తారు కదా,
ఇది కొంచెం ఫ్లేవర్ కోసము. లాస్ట్కి ఏమైంది, మనం మ్యారినేషన్ చేసిన చికెన్ అయితే ఇట్లా తయారైంది. దీన్ని మనం ఒక గంట సేపు నానబెట్టుకుందాం, మ్యారినేషన్ చేసుకుందాం. గంట సేపు తర్వాత మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ పెడదాం, ఓకేనా? Once again welcome back guys. ఇప్పుడు మనం 1 అవర్ చికెన్ మ్యారినేషన్ చేసుకుందాం అని చెప్పినా కదా, 1 అవర్ కాదు 2 అవర్స్ చికెన్ మ్యారినేషన్ చేసుకుందాం. ఎందుకంటే ఇంకా పీసెస్ మంచిగా జ్యూసీ జ్యూసీగా రావాలని అట్లా అయితే చేసుకుందాం. సో ఇప్పుడు ఈ చికెన్ ఎట్లయిందో చూద్దాం. బా చికెన్ లెక్కనే ఉంటుంది కానీ ఎట్లుందని చూపిస్తా.
చికెన్ లెక్కనే ఉంటుంది.
ఇట్లా అయింది మంచిగా. ఇప్పుడు మనం ఈ పిండిలో ఇది మంచిగా డిప్ చేసుకుంటా నూనెలో వేసుకుని ఇక అప్పుడే చికెన్ పాప్కార్న్ రెడీ అయిపోతుంది అన్నట్టు.
అప్పుడే తినేయొచ్చు అన్నట్టు.
మరీ పిండి పిండి కాదు, కొంచెం అంత అన్నట్టు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చికెన్ని మంచిగా ఇట్లా పిండిలో డిప్ చేసుకుంటా తేమ అనేది రాకుండా, అంటే ఏంటంటే మొత్తం తడి తడి రాకుండా మంచిగా డిప్ చేసుకోవాలి.
టిష్యూస్ ఎందుకుంటాయి చెప్పు చెప్పు,
వాళ్ళని అడుగు చెప్తారు.
నువ్వు చెప్పు. టీవీ ఎందుకు
టిష్యూస్ ఎందుకుంటాయి చెప్పు? తుడుచుకోనికి, ఇంకా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటాయి, వాటి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. సరే ఎందుకుంటాయి నువ్వు చెప్పరా, నాకు తెలియదు.
ఇట్లా డబ్బాలో పెట్టనీకి
జోక్ బాగుంది కదా, నవ్వొచ్చిందా మీకు చెప్పుర్రి?
నాకు వచ్చింది, వాళ్ళకు కూడా వచ్చింటది, కానీ నీకు ఒక్కదానికే రాలేదు.
ఈ మ్యారినేషన్ కంటే ఇట్లా డిప్ చేసుడు పెద్ద పని అయిపోతుంది నాకు.
నేను చేస్తా అంటే వద్దాను అంటాడు.
సరే చెయ్యి.
వద్దు.
నేను అసలు అడగలేదు, అది చేస్తా అనలేదు, ఇప్పుడు మళ్ళీ నేను వద్దన్నా అని అంటుంది చూసినావా? పని తప్పించుకునే వేషాలు ఇవన్నీ.
ఒకవేళ ఇప్పుడు మళ్ళీ చేసినాను, నా దాంట్లో చేయి పెట్టినా అందుకే ఖరాబ్ అయిందంటే
నేను అస్సలు అనట్లా, నేను అనిల్ అన్నాను కాదురా.
అమ్మో
ఆయన చెప్పిన పని లేదన్నా చిన్నగా ఏదన్నా
ఏలు పెట్టి ఇంత సజెషన్ ఇచ్చినా అని అది నీ వల్లనే ఖరాబ్ అయిపోయిందని అంటాడు.
మనోళ్ళు ఎవరు లేరు పటాస్ దావత్లా, ఇద్దరమే చెప్పాను.
ఇద్దరమే అయిపోయినాం, ఐదుగురం తింటాం. ఇది
చిన్నన్న కెమెరా తీస్తుండు, కిషోర్ ఎడిటింగ్ చేస్తుండు.
శరన్న ఎడిటింగ్, అనిలన్న వర్క్ మీద బయటికి పోయిండు.
వీడియోలు ఏమన్నా బాధతో ఏం చేయాలో అర్థం కాక వాన కొడుతుంటే కొంచెం స్పైసీ స్పైసీగా వేడి వేడిగా ఏదైనా తినాలనిపించి ఇదైతే స్టార్ట్ చేసినాం. కానీ ఏ వీడియో అయినా కూడా మీరు మంచిగా వ్యూస్తో మీ ఆదరణ అయితే మాకు బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్క వీడియోని లైక్ చేస్తుర్రు, సబ్స్క్రైబ్ చేస్తుర్రు, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. Thank you so much.
Comments కూడా పెడుతున్నారు, thank you so much. Reach రావాలి.
Me support ఇంకా ఇట్లుండాలి, ఇంకా మంచి మంచి పటాస్ దావత్లా మంచి మంచి దావత్ వీడియోలు వస్తాయి. ఇంకా మనోళ్ళు అయితే దుమ్ము లేపుతురు డైరెక్ట్ పందెం కోడి తీసుకొచ్చి కర్రీ వండడాలు అవి ఇవి.
ఇవి బోటి
ఆ వీడియోకి మేము లేము, ఆ రోజు మాకు వేరే వర్క్ ఉండే, అందుకని ఇంటికి ఒక్క ముక్క కూడా రాలేదు.
జస్ట్ గ్రేవీ వచ్చింది, ఏముంటుంది.
కేఎఫ్సీని కూడా ఇదే స్టైల్లో చేయొచ్చు, కాకపోతే దానికి బోన్ చికెన్ కావాలి, మనం బోన్లెస్ తీసుకున్నాం.
కాకపోతే
కానీ ఇప్పుడు మళ్ళీ దానికోసం ఐస్ వాటర్ అవి ఇవి చేయాలి. ఇక మీకు తెలుసు కదా, ఇక మళ్ళీ నేనేంది కొత్తగా చెప్పేది, ఇది కూడా మీకు వచ్చు, కాకపోతే మా పద్ధతిలో మేము చేస్తున్నాం ఇక అంతే.
ఏదో ఒకటి చేసుకొని తినాలి కాబట్టి.
తినాలి అని అనిపించినప్పుడు ఇక తినాలి అంతే ఇక.
వర్షం వర్షం అనుకుంటే ఇప్పుడు వర్షం తగ్గింది.
కానీ చలి మాత్రం ఘోరంగా పెడుతుంది. ఇగో ఇంత పిండి మిగిలింది, నేను పక్కకు పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఇంకోసేపు చూద్దాం. ఎట్లా అంటే ఈ పిండి ఇట్లుంది కదా, దీంట్లో తడిదనం అనేది పోవాలని ముందే చెప్పినా కదా, కొంచెం అంతా ఒక 5 minutes అట్లా ఇట్లే కొంచెం రెస్ట్ ఇద్దాం. ఏదన్నా తేమ అది ఇది ఏమన్నా ఉన్నదనుకో మళ్ళీ ఒకసారి దీంట్లో డిప్ చేద్దాం అన్నట్టు. ఇందులో ఇప్పటిదాకా మనం అంతా పిండి అంతా డిప్ చేసుకుంటే దీంట్లో పెట్టినాం కదా, ఎంతో కొంతనైతే పిండి అనేది అయితే ఉంటుంది. ఆ పిండి వల్ల ఏమైతే నూనె అంతా ఖరాబ్ అవుతుంది కదా, అట్లా ఏం చేద్దామంటే ఇట్లా ఏమన్నా ఉంటే జల్లెడ పట్టచ్చు. ఇట్లా జల్లెడ పడితే కొంచెం పిండి అనేది పోతుంది అన్నట్టు. ఇట్లా చివరిదాకా జల్లెడ పడుతుంటే కొద్దిగా తడి తడి అయింది అన్నట్టు పీసు, అందుకని మళ్ళీ ఏం చేసినా పిండి లేసి మళ్ళీ ఇట్లా అంటున్నా. ఇట్లయితే మంచిగా పిండి అంతా పీసులకు అతుక్కుంటుంది అన్నట్టు.
చిన్న కంటే అసలు ఎన్ని వెరైటీలు ఉంటాయో మీరు చెప్పారో నాకు తెలియదు అక్క అని అంటుండు, కానీ మస్తు వెరైటీస్ ఉంటాయి. అందులో నాకు నచ్చింది అయితే చికెన్ కబాబ్ ఇష్టం. కాల్చిన చికెన్ అంటేనే ఎక్కువ నచ్చుతుంది వండిన దానికంటే. మొత్తానికైతే ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది. పెద్ద ప్రాసెస్ ఇదైతే.
అమ్మే
ఎంత జల్ది అయిపోతుంది అనుకుంటుంది చూడు, గింత టైం పట్టింది. ఎందుకంటే దీంట్లో తడి అనేది పోవాలి కదా. సో ఇప్పుడు ఏం చేద్దాం, మనం కడాయి పెట్టుకొని నూనె కాగబెట్టుకొని ఇవి ఫ్రై చేసుకుందాం, అయిపోతుంది. ఇక పెద్ద గ్యాస్ కదా, నూనె జల్లే కాగింది. ఇక మనం దెబ్బ దెబ్బ వేసుకుందాం. ఇంకొక 1 మినిట్ అట్లా ఉంచి తీసేద్దాం, అయిపోతుంది. జల్ది తీసేసినా కూడా మళ్ళీ అంత పచ్చి పచ్చి ఉన్నది అనుకో తినబుద్ధి కాదు. అది కొంచెం కలర్ చేంజ్ అయితే మనకు తెలిసిపోతుంది కదా ఎట్లుంటుందని. మంచిగా మా శ్రావణ్ ఏం చేసింది, హాట్ బాక్స్లో టిష్యూ పేపర్లు వేసి పెట్టింది వీటి కోసం. ఇళ్ళకి వేసుకుందాం. ఇప్పుడు రెండో వాయి వేసుకుందాం.
ఇప్పటి నుంచి కొంచెం జల్దీనైతాయి.
చికెన్ పాప్కార్న్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొంచెం అంత చికెన్ ఉంది కదా, దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే KFC chicken లెక్క చేద్దాం అనుకుంటున్నా. శ్రావణి ఒకటే పట్టు పట్టింది అక్క చెయ్యి చెయ్యని. మన దగ్గర బోన్ చికెన్ లేకున్నా కూడా దీన్ని కూడా చేసుకోవచ్చు కదా, మా అంటే బోన్ ఉండదు గంతే. అందుకోసమనే మళ్ళీ ఆల్రెడీ ఎగ్ బీట్ చేస్తూనే ఉన్నది. ఏం చేయాలి, ఈ చికెన్ని మళ్ళీ అలా ముంచుకుంటా మళ్ళీ పిండిలో కలుపుకుంటా చేస్తే అయిపోతుంది. కొంచెం అంత ఓట్స్లో కూడా వేద్దాం, ఓట్స్లో కూడా డిప్ చేస్తే మంచిగా వస్తుంది. KFC చికెన్ని బ్రెడ్లో డిప్ చేస్తారు, కార్న్ఫ్లోర్లో డిప్ చేస్తారు, మైదాలో డిప్ చేస్తారు, ఓట్స్లో డిప్ చేస్తారు. నేను చేసేది చూడు అంతే, తెలియదు కదా. ఇలా ముంచి మైదాలో ముంచి
మళ్ళీ ఎగ్లా ముంచుతావా?
మళ్ళీ ఒకసారి ముంచి ఇట్లనే చేసుకోవాలి. చూస్తున్నావా? ఇప్పుడు ఇంటికి పోయినాక ట్రై చేస్తుంది. ఈడేం ప్రయోగించదు ఎక్కువ, ఏడ ఫెయిల్ అయితే ఏమంటారు అని. ఇప్పుడు మనం KFC chicken పీసులు వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్గా ఉంది కదా, పొట్ట ఫ్రై అయితేనే ఉన్నాయి.
అసలు ఓట్స్ ఎవరికైనా తినడానికి నచ్చుతాయా? నార్మల్గా డైట్ ఓట్స్,
డైట్ చేసేటోళ్ళకు నచ్చుతుంది.
అందుకే నాకు నచ్చాయి.
లాస్ట్ అండ్ ఫైనల్ వాయి కూడా అయిపోయింది. చికెన్ పాప్కార్న్ శ్రావణి చిన్న చిన్న ప్లేట్స్ తీసుకురాని పోయింది. అది వచ్చినాక మంచిగా పెట్టుకొని తినుడే. ఇక శ్రావణి ఘోరంగా వెయిట్ చేస్తుంది. చలో తినేద్దాం ఇక ఎట్లుందో.
నేను KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే మనం ఫస్ట్ ఫస్ట్ చేసింది ఇదే కాబట్టి దీన్నే తినాలి కదా. ఇదేమో ఇది తినలే కాబట్టి KFC చికెన్ది తింటుంది, కానీ నేనైతే ఇదే తింటా. అబ్బా పొగలు కాలుతుంది,
బాగుంది,
మంచిగా ఉంది. KFC ఎట్లుంది? మంచిగా ఉందా? ఎట్లా వచ్చింది? KFC style వచ్చిందా లేదా?
వచ్చింది.
వచ్చింది అట. నాకైతే మస్తు నచ్చింది. చూడండి, పాప్కార్న్ అయినా KFC chicken అయినా ఉత్త తినేదానికంటే మయోనీస్లా కెచప్లా తింటేనే బాగుంటుంది. చికెన్ పాప్కార్న్ అయితే మంచిగా ఉన్నది. ఇప్పుడు KFC chicken start చేద్దాం.
చికెన్ పాప్కార్న్ కాలిపోతుంది.
వేడి వేడి ఉన్నది కానీ మస్తు అనిపిస్తుంది ఇట్లా తింటేనే. చల్లగా ఉంటే మంచిగా ఉండేవి ఇవి.
KFC కంటే చికెన్ పాప్కార్న్ మస్తు వచ్చింది.
అవునా? KFC chicken అయితే ఫస్ట్ టైమే చేసిన, కానీ మంచిగానే ఉంది. దానికంటే బెటరే చికెన్ పాప్కార్న్ మంచిగా ఉన్నది. ఇది వాళ్ళు చేస్తేనే మంచిగా ఉంటుంది.
ఎంతైనా రెస్టారెంట్ స్టైలే కదా.
బట్ ఓకేలే, మరీ ఖరాబ్ అయితే ఏం కాలేదు.
ఖరాబ్ అని కూడా ఏం లేదు, మంచిగా.
నోరు కాలుతుంది కానీ తినబుద్ధి అవుతుంది. రెండు మంచిగా ఉన్నాయి.
ఏది బెస్ట్ అనుకుంటే చికెన్ పాప్కార్న్.
రెండు అయితే మస్తు వచ్చినాయి, నాకైతే బాగా నచ్చినాయి. మనల్ని కూడా మంచిగా తింటారు అనుకుంటున్నా,
మంచి లేకుండా తినాలి.
ఎందుకంటే ఖచ్చితంగా తింటారు కాబట్టి. చికెన్ అంటే ఏ చికెన్ అయినా కూడా తింటారు మన వాళ్ళు, అంతే ఇక. అంత ఇష్టం మా వాళ్ళకి చికెన్ అంటే. అరే మన కిషోర్ ఉండు కదా, కిషోర్కి ఎట్లుందో టేస్ట్ చేయమన్నా.
ఎడిటింగ్ చేస్తుంది కిషోర్ అన్న. ఆయన అడిగితే రివ్యూ ఏందో తెలుసు. మాకు మేము చేసుకొని తింటే ఏం తెలుస్తుంది, అందరినీ అడిగి తెలుసుకుంటే తెలుస్తుంది. కిషోర్ అన్న
ఏంటిరా ఇవి?
చికెన్ ఏంటిది అది పాప్కార్న్, ఇది KFC. ఎట్లుందో చెప్పు.
తిని చెప్పాలా?
కాదు చూసి చెప్పు.
పాప్కార్న్ మంచిగా ఉంది. ఇప్పుడు KFC chicken మంచిగా ఉందా?
KFC ఏది ఎక్కువ నచ్చింది రెండిట్లల్లో?
రెండు మంచిగా ఉన్నాయి.
ఆహా, ఫస్ట్ ఏ దేనికి మెజారిటీ ఎక్కువ ఉంది చెప్పు.
రెండు మంచిగా ఉన్నాయి.
రెండు మంచిగా ఉన్నాయంట. ఇప్పుడు నెక్స్ట్ అభి అన్న, చిన్న ట్రై.
చూద్దాంరా, అప్పటి నుంచి చాలా కష్టపడి చేసారు.
అది దాని పేరేంది చెప్పు. ఇప్పటిదాకా నువ్వు విన్నావు కదా, దాని పేరేంది చెప్పు.
చికెన్ లాలీపాప్, ఇక
కాదు కాదు, పాప్కార్న్ పలకడానికి వస్తలేదు.
చికెన్ పాప్కార్న్, ఇది KFC.
అది చెప్తావు,
రెండు బాగున్నాయి,
తినలేనా?
అది తినలేడు.
చూడడానికి చాలా బాగుంది.
తినకుండానే చూసి చూడ్డానికి బాగుందంట.
అప్పటి నుంచి చూసినా కదా, అందుకే బాగుందని చెప్పిన.
Covering star.
ఇది కూడా బాగుంది అక్క, బాగుందా?
సో ఇది ఇవాళ వీడియో, మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నా. వర్షం పడడం వల్ల ఎవరు సరిగ్గా లేకైతే ఇద్దరమే ఉండైతే వీడియో చేసినాము. ఇంకా మీకైతే నెక్స్ట్ వీడియోలో మాత్రం మళ్ళా మీకు నచ్చిన విధంగానైతే వీడియో అయితే రాబోతుంది, అదైతే మీరు ఊహించలేరు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
అదేవిధంగా పటాస్ దావత్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు బాయ్.
బాయ్.